హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు 38, 35 సైజ్ వాళ్ళకి ఏంది హై మొత్తం ఏంది 15 ఇంచెస్, 15 ఏంది హైటు వాళ్ళకు డీప్ నెక్ అన్నది షోల్డర్ జారకుండా ఎలా కట్ చేస్తానో ఒకసారి చూడండి. చూసి కొత్తగా నేర్చుకునే వాళ్ళు చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అర్థమైందో లేదో మాకు తెలుస్తుంది.
అయితే ఇప్పుడు అది తెలిసింది కదా, కలిసిపోయింది.
చూడండి, ఇప్పుడు చుట్టుకొలత అన్నది చూడండి, ఇలా వెనక భాగం ఇది ఉంటది కదా, ఓన్లీ ఈ వెనుక భాగంని ఇలా పట్టుకోవాలి. ఇలా పట్టుకొని ఇదిగో చూడండి, కొంచెం ఈ డాట్స్ కోసం అని వదిలేసిన, కరెక్ట్ కుట్టుది ఒకటి, ఎక్స్ట్రా కుట్లది ఒకటి, ఇలా మార్కు చేసేసుకోవాలి. కరెక్ట్ కుట్టుది, ఎక్స్ట్రా కుట్లది ఇలా మార్కు చేసుకున్న తర్వాత ఇది నెక్స్ట్ హైట్ వచ్చేసి చూడండి, దీనికంటే ఎక్కువ ఒక ఇంచ్ పెంచమన్నారు. ఇదిగో నేను ఇలా పెట్టుకుంటున్నాను. ఇది ఉన్నంత పెట్టుకున్న తర్వాత ఒక ఇంచ్ అన్నది ఇలా కొలుసుకుంటున్నాను. చూడండి, టేప్తో చూసి మరి ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకుంటున్నా. హైట్ పెంచమన్నారు కదా, హైట్ పెంచినప్పుడు ఎలా పెంచుకోవాలో చూడండి. హైట్ 15 వచ్చేసింది, ఆమె 14 ఉండే 15 పెట్టేసిన, ఒక ఇంచ్ ఎక్స్ట్రా పెట్టిన. ఇది ఇలా కట్ చేసేటప్పుడు మనము హైట్ కట్ చేసిన పెంచమన్నప్పుడు మనం నెక్ దగ్గర కూడా పెంచాలా వద్దా అన్నది మనం గిరాకీ తీసుకునేటప్పుడు కూడా వాళ్ళను తెలుసుకోవాలన్నట్టు. తెలుసుకొని అప్పుడు ఈ నెక్ అన్నది కొలత పెట్టుకోవాలి. చూడండి, హైట్ పెంచినప్పుడు నెక్కును పెంచాలా వద్దా అని వాళ్ళ ఒక్కసారి క్లారిటీ అడిగి మనం అప్పుడు కొలతలు అన్నది పట్టుకోవాలన్నట్టు. ఆమె ఇప్పుడు మాకు ఇచ్చిన ఆమె ఏమన్నదంటే హైట్ పెంచమన్నది, కానీ ఈ నెక్ దగ్గర ఇది మధ్యలో ఎంత ఉందో అంతే పెట్టమన్నది. అంతే పెట్టమన్నప్పుడు కూడా ఈ నెక్ అన్నది ఇది డీప్ వచ్చేస్తుంది. ఆ డీప్ వచ్చినా సరే అన్నది కాబట్టి నేను ఇది ఎంత ఉందో అంత పెడతా. చూడండి, నెక్ వచ్చేసి కిందికి కుట్టు వదిలేసిన ఇది చూడండి, హైట్ పెంచినప్పుడు ఇది ఇంతే, ఇది ఇంతే పెట్టమన్నది. ఈ నెక్ డీప్ వచ్చినా సరే అన్నది కాబట్టి నేను ఇది ఇంతే పెట్టేసిన. లేదు, నేను హైట్ పెంచినప్పుడు నాకు ఈ డీప్ ఎక్కువైతుంది కదా, నాకు ఇది ఎక్కువ పెంచినా సరే ఇది ఎక్కువ పెంచి ఇది ఎంత ఉందో అంతే చేయండి అన్నప్పుడు ఇది ఎక్కువ పెట్టేసుకోవాలి అన్నట్టు. వాళ్ళతోని మనం క్లారిటీగా మాట్లాడుకొని అప్పుడు మాత్రమే కట్ చేయాలి. చూడండి, ఇప్పుడు <laughs>
నెక్
సరిపోతుంది. ఇప్పుడు 2.5 అన్నది 2.75 తీసుకుంటున్నాను నేను షోల్డరు. చూడండి, టేప్ కొలత చెప్తున్నాను, వేళ్ళ కొలతలు కాదు, టేప్ కొలత. అదైనా ఇదైనా క్లారిటీ అంతే ఉంటుంది. కానీ మీకు టేప్ కావాలని ఒకసారి కామెంట్లో అడిగారు కాబట్టి నేను టేప్తో చెప్తున్నాను. 2.75, 2.75 హైట్ ఇది తీసుకున్నాను. తీసుకున్న తర్వాత షోల్డర్ వచ్చేసి ఇది ఎంత ఉందో ఇది షోల్డర్. నెక్స్ట్ మళ్ళీ ఇప్పుడు హైట్ పెంచమన్నారు కదా, ఇది మేము చంక కూడా పెంచుకోవాలా వద్దా అన్నది మనం గమనించి క్లారిటీగా మనం గమనించి అప్పుడు కటింగ్ చేయాలి. చూడండి, నేనైతే ఇప్పుడు ఇది ఉన్నంత పెట్టేసుకుంటున్నాను. దానికి దీనికి కరెక్ట్ అనిపిస్తుందా లేదా చూసిన తర్వాత పెంచుకుంటా. కుట్టుకు వదిలేసిన. నెక్స్ట్ ఇదిగో ఇప్పుడు అది పెంచమన్నప్పుడు ఏదేది పెంచాలో కూడా మనం అర్థం చేసుకోవాలి అన్నట్టు. చూడండి, చెస్ట్ వచ్చేసి ఇక్కడ వరకు ఉన్నది. ఇది 2 ఇంచెస్ ఎక్స్ట్రా. ఇప్పుడు మనము ఒకసారి అన్నీ డ్రా చేసిన తర్వాత ఇలా ఎప్పుడు కానీ స్కేల్ను క్రాస్ పెట్టేసుకోవాలి. ఇక్కడ మాత్రం ఏమనద్దు, ఇక్కడ మాత్రమే క్రాస్ చేయాలి. ఎందుకంటే డీప్ మనము డీప్గా ఉంటే జారుతుంది, అట్లా భయపడొద్దు. ఇక్కడ మాత్రం ఏమనద్దు, ఇక్కడ మాత్రమే పెంచుకోవాలి. ఇక్కడ డీప్ అన్నది అనద్దు, ఇక్కడ మాత్రమే పెంచుకోవాలి. ఇక్కడ డీప్ అన్నది ఇలా పెంచుకోవాలి. 2.75 వచ్చింది కదా, ఇది 3 వరకు వచ్చేస్తుంది చూడండి టేప్ తోటి. ఇది 3. మనం ఎంత డీప్ వాళ్ళు దొరుకుతారు అనుకుంటే అంత డీప్లో చేసుకోవచ్చు. 2.75 వచ్చింది కదా, పావు దక్క 3 ఇలా పెట్టేస్తున్నాను నేను. ఇప్పుడు ఇది చంక వచ్చేసి ఇక నేను ఇప్పుడు కొలత ఉన్నంత పెట్టుకున్నాను కదా, ఇది సరిపోతుందా లేదా ఒక్కసారి క్లారిటీ వేసుకొని నేను కిందికి దిగాలా లేదా చూస్తాను టేప్తోని. చూడండి, ఇది 6 ఉన్నది. 6 ఉంటే సరిపోతుందా ఇది, దీన్ని బట్టి నేను పెంచుకుంటా. ఇక్కడ దీన్ని బట్టి దాన్ని పెంచుతాను. ఇది చంక రౌండ్ వచ్చేసి చంక రౌండ్ 9 ఉంది. 9 ఉన్నప్పుడు ఇది కూడా ఇలా షేప్ చేస్తే 9 వచ్చేస్తే ఇంతే పెట్టచ్చు, లేదంటే మనకి ఇది మనకు చూస్తే తెలుస్తుంది ఈ హైట్కు ఇది సరిపోదు అని తెలుస్తుంది. కాకపోతే ఒక్కసారి క్లారిటీ చేసుకుందాము. ఇక్కడ షోల్డర్ కోసం అని వదిలేసి 8.5, 8.5 మళ్ళీ ఒకసారి క్లారిటీ చూద్దాము. 8.5, 9 వరకు ఉంది చూడండి, ఇది 9 వరకు ఉంది. ఇది కూడా ఉన్నది 9 వరకు. ఇది చంక వచ్చేసి 9 సరిపోతున్నది ఇంతే. చూడండి, నేను చాలా క్లియర్గా చెప్తున్నాను. హైట్ పెంచమన్నప్పుడు గిట్లనే తిక్కమక్క అవుతుంటుంది. అన్నీ కొలుసుకొని క్లారిటీగా చేసి కట్ చేసుకోవాలి. చూడండి, ఈ టేప్ తోటి 1.5 ఇంచ్ టేప్ తోటి 1.5 ఉందా. ఇటు నుంచి ఇది 3 ఉంటుంది, 3, ఇటు నుంచి ఇది 3, ఇటు నుంచి ఇది 3. ఇది చంక యొక్క రౌండ్. ఇది ఇప్పుడు నెక్ రౌండ్, ఇది నెక్ రౌండ్. చంక అన్నది చాలా ఎక్కువగా ఉంది. ఇది కరెక్ట్ క్లారిటీగా ఉక్కు పట్టిని ఈ చంక ప్లేస్ను ఇలా పట్టుకోవాలి. చూడండి, ఇది ఇప్పుడు క్లారిటీగా చెప్పిన హైట్ పెంచినప్పుడు ఎలా పెంచుకోవాలో చెప్పినాను కదా, అర్థమైంది అనుకుంటున్నాను. అర్థం కాకపోతే కామెంట్ బాక్స్లో పెట్టండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Okay friends, bye.